Welcome to Sri Chakra news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. దుగ్గొండి మండలంలోని పలు గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు మాజీ శాసనసభ్యులు పెద్ద సుదర్శన్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారం. కర్నూలు సమీపంలోని బి తాండ్రపాడు వద్దనున్న డైట్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న చంద్రకళ అనే విద్యార్థిని ఆత్మహత్య. ఓమ్ని హాస్పిటల్ ఆధ్వర్యంలో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు ఉచిత వైద్య శిబిరం. ఓటు వేసేందుకు వచ్చిన వృద్ధురాలితో ఆప్యాయంగా మాట్లాడిన రామగుండం పోలీస్ కమిషనర్. పంచాయతీ ఉద్యోగుల జీతాల పెంపుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. ఇక వివరాల్లోకి వెళ్తే, 30 ఏళ్ల క్రితం గీతమ్మని ప్రేమించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఇప్పుడు విద్యని ప్రేమిస్తున్నాడు. చదువు విలువ తెలిసిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి. ఇలాంటి ముఖ్యమంత్రి దొరకడం మన అదృష్టమని ప్రొఫెసర్ కాశీం అన్నారు.
30 ఏళ్ల కిందట గీతమ్మను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు. విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. విద్య, వారు ప్రతి ఉపన్యాసంలో విద్య గురించి మాట్లాడుతున్నారు. నిన్న గ్లోబల్ సమ్మిట్లో కూడా విద్య గురించి మాట్లాడారు. ఆ విద్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ వారి గొంతులో ప్రాణమున్నంత వరకు కొనసాగించాలని ఒక టీచర్గా కోరుకుంటున్నాను. 30 ఏళ్ల కిందట గీతమ్మను ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు. కానీ ఈ మధ్య ఇంకొక అమ్మాయిని ప్రేమించాడు ముఖ్యమంత్రి గారు. విద్య అనే పేరు కలిగిన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. విద్య, వారు ప్రతి ఉపన్యాసంలో విద్య గురించి మాట్లాడుతున్నారు. నిన్న గ్లోబల్ సమ్మిట్లో కూడా విద్య గురించి మాట్లాడారు. ఆ విద్య అనే అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ వారి గొంతులో ప్రాణమున్నంత వరకు కొనసాగించాలని ఒక టీచర్గా కోరుకుంటున్నాను.
పంచాయతీ ఉద్యోగుల జీతాల పెంపుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు. సంపద పెంచిన తర్వాతే ఏదైనా చేయగలం. పని చేయకుండా, అభివృద్ధి చేయకుండా సంపద ఎలా పెరుగుతుంది? రాజకీయ వ్యవస్థ కూడా మారాల్సిన అవసరం ఉంది అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు.
మీరు ఇదే స్ఫూర్తితోటి గ్రామాల్లో అదే మీరు తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. మేము ఇన్ రిటర్న్ మేము ఏం కోరుకుంటాం అంటే, మా ఇప్పుడు అలాగే మీరు కొంత జీతాలు కొంచెం సరిపోవట్లేదు ఇవన్నీ అంటే, ఫస్ట్ మన సంపదని ఉత్పత్తి చేసిన తర్వాతే, సంపదని పెంచిన తర్వాత మనం ఏదైనా అడగగలం. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏం చేశారు, కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితి కూడా ఎట్లా అయిపోయిందంటే, మనం పని చేయకుండా, ఏ అభివృద్ధి చూపించకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అసలు డబ్బులు పెట్టకుండా ఎలాగ మనకి సంపద పెరుగుద్ది? అలాగే మీరు చెప్పినట్టు కొంత పొలిటికల్ వ్యవస్థ కొంత మారాలి, అకౌంటబుల్ వ్యవస్థ ఉండాలి. సో వీటన్నిటి మీద కూర్చొని చాలా చాలా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇవన్నీ జరిగింది. సో నా కోరిక, నా విజ్ఞాపన, నా విన్నపం, మేము ఏదైతే సదుద్దేశంతో చేసామో దాన్ని మీరు ప్రజలకి చేరువయ్యేలాగా మీరు ఆ సేవలు అందించేలా చేయమని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
అంతర్గాం టీటీఎస్లో దూసుకుపోతున్న కాంగ్రెస్ అభ్యర్థి గీట్ల శంకర్ రెడ్డి. సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా అంతర్గాం టీటీఎస్లో కాంగ్రెస్ అభ్యర్థి గీట్ల శంకర్ రెడ్డి ప్రచార హోరు జోరుగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా టీటీఎస్ కాలనీలో ముమ్మరం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టూత్ పేస్ట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను గీట్ల శంకర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గీట్ల శంకర్రెడ్డి టీటీఎస్ అంతర్గాం నుంచి జెండలు అయినది. జెండలు అయిన సందర్భంగా నాకు రాక రాక 68 ఏళ్ళకు అవకాశం వచ్చింది. నేను సర్పంచ్గా నిలబడ్డా. నేను గతంలో ఎన్నో పనులు చేసిన, అంతర్గాం స్పిన్నింగ్ మిల్లు కార్మికుల పని కానీ, విఆర్ఎస్ కానీ, సమ్మక్క జాతర పరంగా కానీ, నేను డొనేషన్ ఇచ్చి కొన్ని బిల్డింగులు కట్టించుడు కానీ, కాంట్రాక్ట్ చేసుడు కానీ, అన్ని సమస్యలు ఇక్కడ చాలా పబ్లిక్తో సంబంధం. 10-12 సంవత్సరాలు బిఎంఎస్లో నేను అంతర్గాం మిల్ల యూనియన్ దానిలో నేను జనరల్ సెక్రటరీగా పనిచేసిన. మాకు బాబర్ సలీం బాషా జనరల్ సెక్రటరీ, జాయింట్ జనరల్ secretary ఉండే, చాలా మనం సంజీవ్ రెడ్డి ఉండే, రమేష్ బాబు ఉండే, వీళ్ళందరి దగ్గర పనిచేసి నాకు అవగాహన నేర్చుకున్న పనుల గురించి నేను ఎన్నో పనులు వరకు రోడ్లు కానీ అవి కానీ ప్రతిదీ ఇష్యూ చేసిన, సింగిల్ విండోలో పనులు చేసిన, అన్నీ చేసిన కాబట్టి నాకు అనుభవం ఉన్నది కాబట్టి నాకు జెండలు వచ్చింది అవకాశం ఉన్నది కాబట్టి నేను నాకు అవకాశాన్ని నేను ఈ మా గ్రామ పంచాయతీ చాలా ఇబ్బందుల్లో ఉన్నది. ఇదంతా అన్నీ మమ్మల్ని అందరినీ అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు జమ చేసి పంచాయతీ చేసిండ్రు. ఆ పంచాయతీలో ఏం పండ్లు లేదు. మా పండు ఉన్న పండు గోలివాడ పడుతుంది, రాయదండికి పడుతుంది, అంతర్గం పడుతుంది. మాది మేము చేయాలంటే ఒక గ్రామ పంచాయతీకి నేను లాస్ట్ 60 లాస్ట్ ఏజ్లో ఎన్ని రోజులు బతికింది కాదు ముఖ్యం, బతికిన రోజుల్లో ఏదన్నా మంచి పని చేయాలనే ఆలోచన ఉన్నది. నేను ఒక 10 రూపాయలు నా సొంతం ఖర్చు పెట్టి గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి రోడ్స్ కానీ, ఇందిరా మిల్లు కానీ, కరెంటు కానీ, ఇప్పుడు మాకు ముఖ్యమైన సమస్య ఒకటి ఏంటంటే ఇండ్ల పట్టాలు, ఇంటి నంబరు ఇవ్వాలి. అవిటికి కొంచెం పోరాటం మాకు రామారావు కాంతిశకుల అధ్యక్షుడు దానికోసం నిరంతరం పోరాడుతాడు. ఆయనకేందంటే నేను 30-40 ఏళ్ళ నుంచి ఆయనకు సోపతి అండగా చేదోడు వాదోడుగా ఆయనకు ఎంబడి ఉంటా నేను. కాబట్టి ఇప్పుడు ఇవాళ ఈరోజు కూడా కార్మికులంతా నన్ను ఏంటంటే శంకరెడ్డిని సర్పంచ్ గెలిపిస్తే మా ఇండ్ల పట్టాలకు కానీ ఆయనకు అవగాహన ఉన్నది, 30-40 ఏళ్ళ నుంచి అవగాహన ఉన్నది కాబట్టి ఆ ఇండ్ల పట్టాలు కానీ ఇంటి నంబర్లు కానీ ఇవాళ నీ వాడ నంబర్గా నిలబడితే మా వ్యక్తులు ఎవరన్నా మా సోదరులు ఒక్కరికి కూడా ఇంటి నంబరు వార్డు నంబరు నిలబడే హక్కు లేని పరిస్థితిలో ఇంటి నంబరు బయట ఊరుకోయి కిరాయి ఉంటున్నాం, ఈడు ఉంటున్నాం, మా ఆపాలు పక్క రోడ్డుకు వచ్చి కిరాయి ఉంటున్నాం అని రాంచుకొని వార్డు నంబర్లు వచ్చే దురిస్తున్నది. మాకు ఏది లేదు, మా కరెంటు చక్కగా ఉండదు, మీటర్ ఓ లైట్ ఉండదు, ఏది గవర్నమెంట్ సహకారం లేదు. వచ్చిన పండు పక్క రాష్ట్ర పక్క ఊళ్ళకి పోతున్నాయి. కాబట్టి అన్నిటి మీద నాకు అవగాహన ఉన్నది కాబట్టి నేను కంపల్సరీ ఈ వీటి కోసం కష్టపడి పనిచేసి నేను 10 రూపాయలు ఖర్చు పెట్టైనా ఈ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరా మిల్లు మా పిల్లలు చాలామంది ఇవాళ తల్లులకు పట్టాలు రాలే, పిల్లలకు పెళ్ళిళ్ళైనా వాళ్ళకి ఇల్లు లేవు. కనీసం వీళ్ళకు ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇండ్లు తెచ్చి అందరికీ పిల్లలకు ఇండ్ల పట్టాలు, ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు, అది కూడా వీళ్ళు కట్టించుకునే స్థాయి లేకున్నా నేను వేరే వ్యక్తిని ఎమ్మెల్యే గారితో మాట్లాడి డైరెక్ట్ వాళ్ళు ఇచ్చే పైసలతోటే వీళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళే కట్టించే పద్ధతిలో పెడతాం. మా వాళ్ళు అంతా ఇప్పుడు ఇలా ఒక 50,000 20,000 కూడా పెట్టుకునే స్థాయి లేరు. ఇలా ఇళ్ళల్లా ఉండి మంచిగా ఉండేటోళ్ళు కైకిళ్ళు పోతారు పరిస్థితి ఉన్నది. ఒకటి చిన్న చిన్న ఇండస్ట్రీలు పడితే, ఏదన్నా చిన్న ఇండస్ట్రీలు పడితే మా పిల్లలకు కొంత అవకాశం దొరుకుతుంది, ఉపాధి హామీ దొరికితే వాళ్ళ కోసం అన్నగారితోటి ఆశీస్సులతోటి నేను వారికి తోటి ఎమ్మడివాడి నాకున్న సన్నిహితం ఏంటంటే ఎమ్మెల్యే గారు నాకు సన్నిహితుడు. నేను ఆయన దగ్గర ఏడ్చే పరంగా, లొల్లి పెట్టే పరంగా అన్నీ అడకచ్చుకునే హక్కు నాకు ఆయన దగ్గర ఉన్నది. నాకు అంత దగ్గరి మిత్రుడు, మా అంతరంగ మా ఏరియాల నుంచే దగ్గరి మిత్రుడు. నాతో నేను పోయి అడిగితే పని కాదన్నాడు అనేది నమ్మకం ఉన్నది మా అంత.
కస్తూరి సిమెంట్స్పై విజిలెన్స్ అధికారుల దాడి. ఓ ప్రముఖ సిమెంట్ను కల్తీ చేస్తున్న కేటుగాళ్లు. రోజుకు 3000కు పైగా నకిలీ బస్తాలు సరఫరా. బూడిద కలిపిన సిమెంట్ కర్ణాటకకు సప్లై. 335 నకిలీ సిమెంట్ బస్తాలు సీజ్. యజమానులపై కేసు. అమరావతి. చదువుకోవాల్సిన వయసులో బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్న 12 ఏళ్ల బాలుడికి విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారు. క్యాన్సర్ వైద్య చికిత్సకు సీఎంఆర్ఎఫ్ ద్వారా రూపాయలు 12 లక్షల ఆర్థిక సాయం అందజేశారు. అనంతపురం పట్టణం వేణుగోపాల్ నగర్కు చెందిన 12 ఏళ్ల కె చిన్నికృష్ణ ఉదయ్ పవన్ కుమార్ బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. దీంతో బెంగళూరులోని శ్రీ శంకర క్యాన్సర్ ఫౌండేషన్ ద్వారా బాలుడికి చికిత్స అందిస్తున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం కావడంతో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్, కీమోథెరపీ కోసం సాయం అందించి బాలుడి ప్రాణం నిలపాలంటూ గత నెల అనంతపురం జిల్లా పర్యటనలో మంత్రి నారా లోకేష్ను కలిసి కుటుంబ సభ్యులు విజ్ఞప్తి చేశారు. అండగా ఉంటామని మంత్రి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం బాలుడి వైద్య చికిత్సకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 12 లక్షల ఎల్ఓసి అందజేశారు. మంత్రి లోకేష్ సాయం పట్ల కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఫస్ట్ అందుకే మాకు ఇంత ఇబ్బంది అయింది. కానీ నారా లోకేష్ సార్ మా కేసు పర్సనల్గా చూసి సార్ మా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎల్ఓసి ఒప్పుకునేలా సార్ మాకు హెల్ప్ చేశారు. చాలా thanks sir. Nara Lokesh సార్కి, సీఎం చంద్రబాబు సార్కి చాలా thank you sir.
చాలా సార్, నమస్తే. మా కొడుకు నాకు అది అప్పగించినందుకు thanks sir, ధన్యవాదాలు సార్. మా లైఫ్ లాంగ్ మా మర్చిపోము సార్ వాళ్ళని. లోకేష్ సార్ని, చంద్రబాబు నాయుడు సార్ మర్చిపోము సార్.
గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత పోలింగ్ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా గారు మంథని మండలం గుంజపడుగు ప్రాంతంలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చిన వృద్ధురాలితో ఆప్యాయంగా మాట్లాడి ఆమె ఓటరు గుర్తింపు వివరాలు, వార్డు సమాచారం తెలుసుకున్నారు. ఓటు ఎక్కడ పోలింగ్ బూత్లో వినియోగించుకోవాలో తెలపడం జరిగింది. ఏవైనా ఇబ్బందులు ఎదురైతే వెంటనే అక్కడున్న పోలీసు సిబ్బందిని సాయం చేస్తారని సూచించారు. వృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రత్యేక సదుపాయాలు అందుబాటులో ఉంచినట్లు, ప్రతి ఓటరు స్వేచ్ఛగా భయభ్రాంతులు లేకుండా ఓటు వేయడానికి సమగ్రంగా బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కమిషనర్ తెలిపారు. పెళ్లి వేడుకలో విషాదం, ఉన్నట్లుండి కుప్పకూలిన ఇంటి పైకప్పు. హిమాచల్ ప్రదేశ్ చంబా జిల్లా పరిధిలోని ఓ గ్రామంలో జరిగిన వివాహ వేడుకలో విషాదం. పెళ్లి వేడుకల్లో భాగంగా నృత్యం చేస్తుండగా అకస్మాత్తుగా కుప్పకూలిన ఇంటి పైకప్పు. ఈ ఘటనలో సుమారు 40 మంది వరకు గాయపడినట్లు సమాచారం. అమెరికాలోని ఫ్లోరిడాలో చోటు చేసుకున్న ఘటన. సోమవారం రాత్రి బ్రేవర్డ్ కౌంటీ వద్ద ఇంటర్స్టేట్ 95 జాతీయ రహదారిపై ప్రమాదం. కుప్పకూలే క్రమంలో రోడ్డుపై ప్రయాణిస్తున్న కారుపై పడిన ఓ విమానం. కారులో ఉన్న మహిళ, విమానంలో ఉన్న పైలట్, ప్రయాణికుడు సురక్షితంగా బయటపడినట్లు తెలిపిన అగ్నిమాపక శాఖ అధికారులు.
దేశ రాజధాని ఢిల్లీలో తప్పిన రైలు ప్రమాదం. షకూర్ బస్తీ స్టేషన్ సమీపంలో పట్టాలు తప్పిన రైలు. రెండు కోచ్లు పట్టాలు తప్పి ఒరిగిపోయాయి. అదృష్టవశాత్తు ప్రాణాపాయం ఏదీ లేదని రైల్వే శాఖ వెల్లడి. వరంగల్ పట్టణంలో డాక్టర్ సత్నాం సింగ్ అజ్నాలా, కామ్రేడ్ అనుభవ్ దాస్ శాస్త్రిల అధ్యక్షతన 2 రోజుల సమావేశం గ్రాండ్ ఇన్లో జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కామ్రేడ్ సత్నాం సింగ్ అజ్నాలా మాట్లాడారు. ఈ సమావేశంలో కామ్రేడ్స్ వల్లెపు ఉపేందర్ రెడ్డి, హన్రెడ్డి హంసారెడ్డి, కుసుంబ బాబురావు, తూమాటి శివయ్య, కాటం నాగభూషణం, ఆజాద్ సింగ్, రమేష్ ఠాకూర్, కులదీప్ సింగ్, భూప్ నారాయణ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఇక వాళ్ళ అనుభవాలు పంచుకోవాలి కదా మనం. వాళ్ళ దగ్గరనే ఉంటుంది తరగనంత నిధి.
పెద్ద
ఏక్ బార్ ఐసా
మూమెంట్ కర్నా.
మూమెంట్ మూమెంట్.
ఇలా పెట్టండి.
ఇంట్రడ్యూస్ చేయండి, ఇంట్రడ్యూస్ చేయండి. ప్రెస్ మీట్ మీరు
పోతాను.
ਜਮਹੂਰੀ ਕਿਸਾਨ ਸਭਾ ਪੰਜਾਬ, ਆਲ ਇੰਡੀਆ ਕਿਸਾਨ ਫੈਡਰੇਸ਼ਨ ਦੀ ਕੋਆਰਡੀਨੇਸ਼ਨ ਜੁਆਇੰਟ ਮੀਟਿੰਗ ਕੀਤੀ ਹੈ। ਕੱਲ੍ਹ ਸੇ ਸ਼ੁਰੂ ਆ। ਅੱਜ ਅਸੀਂ ਕੁਝ ਫੈਸਲੇ ਕੀਤੇ ਆ। ਉਹਦੇ 'ਚ ਸਭ ਤੋਂ ਵੱਡਾ ਫੈਸਲਾ ਇਹ ਕੀਤਾ ਕਿ ਇੰਡੀਆ ਲੈਵਲ 'ਤੇ ਇੱਕ ਫਾਰਮਿੰਗ ਪਾਲਿਸੀ ਬਣਨੀ ਚਾਹੀਦੀ, ਕਿਸਾਨ ਪਾਲਿਸੀ, ਜਿਹੜੀ ਕਿ ਅਜੇ ਨਹੀਂ ਬਣ ਪਾਈ। ਇਸੇ ਤਰ੍ਹਾਂ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਵੀ ਹਰ ਸਟੇਟ ਜਿਹੜੀ ਆ, ਉਹ ਆਪਣੀ ਜਿਹੜੀ ਆ ਉਹ ਐਗਰੀਕਲਚਰ ਪਾਲਿਸੀ ਬਣਾਵੇ। ਸਾਡੇ ਪੰਜਾਬ ਦੇ ਵਿੱਚ ਐਗਰੀਕਲਚਰ ਪਾਲਿਸੀ ਬਣਾਈ ਹੈ ਸਰਕਾਰ ਨੇ, ਪਰ ਉਹ ਲਾਗੂ ਨਹੀਂ ਕਰ ਰਹੀ। ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਵੀ ਇਸ ਤਰ੍ਹਾਂ ਦੀਆਂ ਪਾਲਿਸੀਆਂ, ਉਹਦੇ 'ਚ ਪਾਲਿਸੀ 'ਚ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਕਿ ਪਾਲਿਸੀ ਕਿਸਾਨ ਪੱਖੀ ਹੋਣੀ ਚਾਹੀਦੀ, ਫਾਰਮਰ ਪੱਖੀ ਹੋਣੀ ਚਾਹੀਏ, ਐਂਟੀ ਕਾਰਪੋਰੇਟ ਹੋਣੀ ਚਾਹੀਏ। ਹੁਣ ਤੱਕ ਜਿੰਨੀ ਪਾਲਿਸੀ ਐਗਰੀਕਲਚਰ ਦੀ ਚੱਲ ਰਹੀ ਆ ਸਟੇਟਸ ਮੇ ਜਾਂ ਇੰਡੀਆ ਲੈਵਲ 'ਤੇ, ਉਹ ਸਾਰੀ ਇਨ ਫੇਵਰ ਆਫ ਕਾਰਪੋਰੇਟ, ਕਾਰਪੋਰੇਟ ਪੱਖੀ ਜਿਹੜੀ ਹੈ ਸਾਰੀ ਪਾਲਿਸੀ ਚੱਲ ਰਹੀ ਹੈ। ਇਹਦੇ ਨਾਲ ਅਸੀਂ ਇਹਦਾ ਡਟ ਕੇ ਵਿਰੋਧ ਕਰ ਰਹੇ ਹਾਂ। ਅੱਜ ਵੀ ਅਸੀਂ ਫੈਸਲਾ ਕੀਤਾ ਕਿ ਲਗਾਤਾਰ ਅਸੀਂ ਇਹਦਾ ਵਿਰੋਧ ਕਰਾਂਗੇ। ਅਸੀਂ ਇਹ ਵੀ ਫੈਸਲਾ ਕੀਤਾ ਕਿ ਜਿਹੜਾ ਐਗਰੀਕਲਚਰ ਪੈਜ਼ੈਂਟ ਕੰਟਰੀ ਹੈ ਹਮਾਰਾ, ਇੱਥੇ ਅਜੇ ਵੀ ਬਹੁਤ ਸਾਰੇ ਲੋਕ, ਅਬਾਊਟ 50% ਪੀਪਲ ਜਿਹੜੇ ਆ ਐਗਰੀਕਲਚਰ 'ਤੇ ਡਿਪੈਂਡੈਂਟ ਹੈ। ਅਸੀਂ ਇਹ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਹੋਰ ਅਪਲਿਫਟ ਕਰਨ ਦੇ ਲਈ ਲੈਂਡ ਸੀਲਿੰਗ ਹੋਣੀ ਚਾਹੀਦੀ। ਲੈਂਡ ਸੀਲਿੰਗ ਹਮਾਰੇ ਜੋ ਬੜੀ ਪ੍ਰੀਵੀਅਸ ਲੈਂਡ ਸੀਲਿੰਗ ਸੀ 17.5 ਏਕੜ, ਉਹ ਅਨਫਿਟ ਹੋ ਗਈ ਸਾਡੀ। ਨਿਊ ਲੈਂਡ ਪਾਲਿਸੀ ਚਾਹੀਦੀ ਹੈ, ਉਹਦੇ ਵਿੱਚ 7.5 एकड़ एक किसान रख सकता है। जो बैरन लैंड है उसमें 10 एकड़ की हो। ये करने के लिए हम इसको जल्दी नहीं सरकार मानेगी, हम इस पर स्ट्रगल कर रहे हैं, जैसे पंजाब ने किया ਉਹਨੂੰ ਲਾਗੂ ਕਰਾਉਣ ਲਈ ਵੀ ਕਰਾਂਗੇ। ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਵੀ ਅਜਿਹਾ ਕਰਨੇ ਕੇ ਲਈ ਬਹੁਤ ਲੱਖੋਂ ਏਕੜ ਜ਼ਮੀਨ ਉਹ ਸਰਪਲਸ ਹੋਵੇਗੀ। ਉਹ ਜ਼ਮੀਨ ਜਿਹੜੀ ਆ, जो बेजमीने लोग हैं, जिनके पास कुछ लैंड नहीं है या जो वेरी स्मॉल स्मॉल फार्म है, उनको ਇਹ ਦੀ ਜਾਏ। ਇਹਦੇ ਨਾਲ ਆਉਣ ਵਾਲੇ ਸਮੇਂ 'ਚ ਸਾਡੇ ਇਕੋਨਮੀ ਵੱਧ ਸਕਦੀ ਇੰਡੀਆ ਦੀ, ਸਾਡੇ ਦੇਸ਼ ਜਿਹੜੀ ਭੁੱਖ ਆ, ਗਰੀਬੀ ਆ, ਬੇਰੁਜ਼ਗਾਰੀ ਆ, ਉਹ ਵੀ ਲੋਕਾਂ ਦੀ ਇਹਦੇ ਨਾਲ ਦੂਰ ਹੋਊਗੀ। ਇਹ ਸਾਡਾ ਬੜਾ ਫੈਸਲਾ। ਇਸੇ ਤਰ੍ਹਾਂ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਵੀ ਸਾਡੇ there are 400 river, 400 ਜਿਹੜੇ ਬੜੇ ਬੜੇ ਦਰਿਆ ਨੇ, ਉਹਨਾਂ ਦਰਿਆਵਾਂ को चैनलाइज करके लाखों एकड़ ज़मीन उनके जो किनारे से सरप्लस होएगी, उसके में नेविगेशन भी चल सकती है और चीज़ें होंगी। यह करने के नाल जो हमारे इंडिया की टोटल एग्रीकल्चर लैंड है, उसके हर खेत को पानी उपलब्ध होएगा। ये बड़ी बड़ी बात है, मामूली बात नहीं है। इसके करने से हर घर को स्वच्छ पानी मिलेगा। ਇਹ ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ। ਇਹਦੇ ਨਾਲ ਹੋਰ ਬੜਾ ਫਾਇਦਾ ਹੋਊਗਾ, ਜਿਹੜੇ ਹੜ੍ਹ ਆਉਂਦੇ ਆ, ਜਿਸ ਤਰ੍ਹਾਂ ਐਤਕੀ ਪੰਜਾਬ ਮੇ ਆਏ ਆ, ਹੋਰ ਇੰਡੀਆ ਮੇ ਆਏ ਆ, ਹਰਿਆਣੇ ਮੇ ਵੀ ਆਇਆ, ਉਹ ਹੜ੍ਹ ਨਹੀਂ ਆਉਣਗੇ। ਇਹਦੇ ਨਾਲ ਵੀ ਸਾਡੀ ਜਿਹੜੀ ਬਹੁਤ ਜ਼ਿਆਦਾ ਸੇਵਿੰਗ ਹੋਊਗੀ। ਸੋ ਇਸ ਕਰਕੇ ਇਹ ਮੁੱਦਾ ਅਸੀਂ ਉਭਾਰਿਆ, ਇਹਦੇ ਉੱਤੇ ਸਟਰਗਲ ਕਰਾਂਗੇ। ਦੋਨੋਂ ਸੰਗਠਨ ਦੇ ਰਲ ਕੇ ਕੋਆਰਡੀਨੇਸ਼ਨ ਕਮੇਟੀ ਬਣਾ ਕੇ ਅਸੀਂ ਇਹਦੇ ਨਾਲ ਸਾਡਾ ਸੰਯੁਕਤ ਕਿਸਾਨ ਮੋਰਚੇ ਨਾਲ ਵੀ ਤਾਲਮੇਲ ਆ। ਮੈਂ ਉਹਦਾ NCC member ਹਾਂ, ਨੈਸ਼ਨਲ ਕੋਆਰਡੀਨੇਸ਼ਨ ਕਮੇਟੀ ਦੇ। ਸੋ ਅਸੀਂ ਕੋਸ਼ਿਸ਼ ਕਰ ਰਹੇ ਹਾਂ ਆਉਣ ਵਾਲੇ ਸਮੇਂ 'ਚ ਇਹ ਸਾਡੀ ਕੋਆਰਡੀਨੇਸ਼ਨ ਹੋਰ ਵਧੇ, ਇਹ ਜਿਹੜੇ ਬੜੇ ਬੜੇ ਸਵਾਲ ਹੈ ਜਿਹੜੇ ਇਹ ਹੱਲ ਹੋਣ। ਅਸੀਂ ਚਾਹੁੰਦੇ ਹਾਂ ਵੀ ਜੋ ਕਿਸਾਨ ਹੈ ਜਾਂ
దుగ్గొండి మండలం మైసంపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొని గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు పాల్గొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వేముల ఇంద్రదేవ్ గారి కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే గారు కోరారు. గ్రామాలు అభివృద్ధి కావాలంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని, ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని, గ్రామాల అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలకు వివరించి చెప్పారు.
తప్పించుకొని పోయే వాళ్ళం కాదు. ఈరోజు రాజకీయాలు కొత్తగా రాలే. 45 సంవత్సరాలు ఈ రాజకీయ జీవితంలో ఈ ప్రాంతంలో 35 సంవత్సరాల నుంచి మీ గ్రామాలకు వస్తూ ఉన్నారు. గత 10 సంవత్సరాలు ఏదైతే 80 నుంచి 90 వరకు మా యొక్క ప్రాంతంలో నెక్కొండ, చెన్నరావుపేట, నర్సంపేట వరకు ఉండే 94 నుంచి జిల్లా బ్యాంక్ అధ్యక్షుడిగా మీ గ్రామాలకు వచ్చి ఈరోజు 30 సంవత్సరాల నుంచి మీ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. చిన్న పెద్ద అందరినీ కలుపుకొని మా దగ్గరకు వచ్చిన వాళ్ళకి సహకారం అందించి మీ యొక్క కార్యక్రమాలు అందిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క బ్రిడ్జిని నిర్మాణం చేసి అతి త్వరలో దగ్గర సమీపంలో పోయి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి మనం చేస్తాం. ఈరోజు మైసంపల్లిలో ఇల్లు ఇచ్చాం. 3750 ఇళ్ళే మన యొక్క నియోజకవర్గానికి వచ్చాయి. కానీ 100 జనాభా ఉంటే ఒక ఇల్లు చొప్పున అన్ని గ్రామాలకి రావాలని చెప్పి వచ్చిన 3750లో మీకు కూడా ఈ యొక్క గ్రామానికి దాదాపు 15-16 ఇల్లు నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇల్లు సరిపోతలేవు, అందుతలేవు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో ప్రజాపాలనలో విజయోత్సవాలు జరుపుతున్న నేపథ్యంలో 600 కోట్ల రూపాయల పనులకి పునాది వేసే సందర్భంలో మీరందరూ కూడా వచ్చినారు. మీ అందరి సమక్షంలో మీ ముందే ఇళ్ల నిర్మాణానికి మంజూరు చేసే మంత్రి శ్రీనివాసరెడ్డిని అడిగా. శ్రీనివాసరెడ్డి హామీ ఇవ్వకపోతే మీ అందరి సమక్షంలో ముఖ్యమంత్రి గారికే హామీ ఇవ్వాలి, అదనం కోట ఇవ్వాలి, మీరు ప్రకటన చేయాలి అని మీ అందరి ముందే అడిగాం. తప్పకుండా వచ్చే సంక్రాంతికి 3500 ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి మీ ముందే హామీ ఇవ్వడం జరిగింది. అందులో మీరు కోరుకున్నాయి, అడిగినాయి అన్ని కూడా ఇల్లు ఇచ్చి ఆ యొక్క వసతి కల్పిస్తారని చెప్పి ఈ యొక్క ఇల్లు లేని వారికి తెలియజేస్తా ఉన్నారు, హామీ ఇస్తా ఉన్నారు. కాబట్టి అన్ని వర్గాల వారికి, గ్రామాల్లో ఉండబడే పేదలందరికీ, రైతులకి, రైతు కూలీలకి, మహిళా సంఘాలకి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఇందిరమ్మ పాలన తప్ప వేరే కాదు. కాబట్టి ఇందిరమ్మ పాలనలో మీ యొక్క గ్రామ అభివృద్ధి కావాలంటే ఇంద్రదేవ్ కత్తెర గుర్తు ఓటేసి గెలిపించండి. గ్రామానికి కావాల్సిన అన్ని కూడా అందిస్తాను, మీ యొక్క గ్రామాన్ని మొదటి వరుసలో ఉంచుతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇంద్రదేవ్ ఈ గ్రామంలో ఉన్నాడు అని చెప్పి ఎవరో ప్రచారం చేస్తూ ఉన్నారట. భార్య నౌకరీ చేస్తుంది, ఎక్కడైనా చేయొచ్చు, భర్త ఇక్కడ ఉండటానికి వీల్లేదని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఇంద్రదేవ్ మీ గ్రామంలోనే ఉంటాడు, వారి భార్య కూడా వచ్చే వేసవికాలంలో ఆమె కూడా మన ప్రాంతానికే బదిలీ చేయించి వాళ్ళిద్దరితో పనిచేస్తూ ఏర్పాటు. కాబట్టి మాయ మాటలు, మోసపూరిత మాటలు, తుపాకీ రావని మాటలు, తుపాకీ రావని మాటలు మాట్లాడతారు, నమ్మకండి. గతంలో 10 సంవత్సరాలు మోసపోయినారు. ఈ రోజు మోసపోకుండా ఎప్పటికీ ఎల్లవేళ మీకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యని పరిష్కరించడానికి ముందుండే వ్యక్తి ఇంద్రదేవ్. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఓటేసి గెలిపించండి. ఇవన్నీ కూడా మహిళా భవనం కూడా, మహిళా భవనం మీ యొక్క సర్పంచ్ ఎన్నిక చేయండి. 14వ తారీఖు మొదటి సమావేశంలో మీ గ్రామానికి వచ్చి మహిళా బిల్డింగ్కి ఉక్కు పోస్తారు. మొదటి సమావేశం స్థలం.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.